కూతుర్లుగా పుట్టడమే తప్ప, ఆడబిడ్డగా పుట్టడమే తప్ప, ఆడబిడ్డగా పుట్టి ఒక ఇంటికి వెళ్ళి అక్కడ వంశాన్ని నిలబెట్టినటువంటి ఎంతోమంది ఆడబిడ్డలకి ఇవాళ
నా లివర్ ఫోటో ఉంది మా అవి తీసుకున్నాను. మేమందరూ నిలబడతాం అంత గ్రూప్గా.
నువ్వు లివర్ లివర్ ఇచ్చినాను.
జరుగుతున్నటువంటి ఈ దారుణ పరిస్థితులు మీరే
లివర్
నీ భర్తను బతికించుకోవాలని నీ ప్రయత్నం చేసినావు, కానీ మీ అత్త నిన్ను ఇబ్బంది పెడుతుంది.
చూడండి.
అదే చెప్పుమా నువ్వు చెప్పు, గట్టిగా చెప్పు
చెప్పు.
అసలు నుంచి నాకు రక్షణ కావాలని నేను కోరుకుంటాను.
నువ్వు అన్నా.
ఇప్పుడు ఏమండి, లేదు నేను షార్ట్ అని చెప్తాను క్లియర్గా, ఏమి ఇబ్బంది.
ఆహా, మీరు షార్ట్లో చెప్పండి. ఈ పాపకి మంత్రి పురుష వాళ్ళ అత్తది ఫోటో
ఇటువంటి ఇది చూడకూడదు, ఎవరికి కలగకూడదండి, ఏ ఇంట్లో జరగకూడదండి. ఇది చాలా చాలా ఘోరం అండి ఇది.
నా పేరు ఎం శాలిని. మా ఆయనకి హెల్త్ బాగాలేకుండా లివర్ సర్జరీ జరిగింది. ఆ లివర్ నేనే ఇవ్వాల్సి వచ్చింది. దానివల్ల అతను 1 వీక్ తర్వాత అతనికి ఏదో హెల్త్ ఇష్యూ అయ్యి చనిపోతే దానికి కారణం అన్నట్టు ఇంట్లో ఇప్పుడు ఒక 1 మంత్గా ఇంట్లో వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి నా మీదే ఏదో ఒకటి చెప్తానే ఉండాది. ఆమె వల్ల నాకు టెన్షన్ అయిపోయి నాకేదన్నా అయితే ఆమె ఇది అనుకున్నట్టు నేను మొన్న కూడా చనిపోవాలనుకున్నాను. కానీ నేను ఇంట్లో ఉంటే చనిపోతాననేసి నేను బయట వెళ్ళిపోయినాను. వాళ్ళకి అప్పటికీ చెప్పాను నేను, ఆ అక్కకు కూడా ఫోన్ చేసి చెప్పాను, మా ఆడబిడ్డకు కూడా ఫోన్ చేసి చెప్పాను, నేను ఈ మార్గం వెళ్ళిపోతాను అనేసి. వాళ్ళు ఆ అక్క మూడో నెల అనేది అన్నట్టే నాకు వినిపించింది. నేను ఫోన్ కట్ చేసి మళ్ళీ ఏమని కూడా చేయలేదు ఆ అక్క. సరే నా పాటికి నేను వెళ్ళిపోయినాను. ఇంక మళ్ళీ నేను కూడా లేకపోతే ఇంక పిల్లోళ్ళు అనాథలను చేసేసి వాళ్ళు ఏదైనా చేయాలనేసి చూస్తూ ఉన్నారు నా మీద అనేసి నేను భయపడతా ఉన్నాను. నాకు లివర్ ఇచ్చిన తర్వాత 2 మంత్స్గా మా అత్త ఒకటి ఏదో ఒకటి ఇంట్లో మాట్లాడుతూనే ఉండదు, మెంటల్ టెన్షన్ పెడతానే ఉండదు. ఏదో ఎవరితోనో ఎవరితోనో ఫోన్లలో మాట్లాడి ఆయనకి ఏదో తీసుకొని పోయి చంపేసినట్టు రకరకాలుగా మాట్లాడుతూ ఉండదు ఆమె. అది నేను తట్టుకోలేకుండా నేను మొన్న వెళ్ళిపోయినాను నేను ఇంట్లోంచి, ఆమెతో భరించలేకుండా.
ఎవరు ఆ పేరు?
ఆమె పేరు ఎం మదనమ్మ ఆమె పేరు.
ఎందుకు మా ఇబ్బంది పెడుతున్నారు నిన్ను? ఏ కారణం ఏమి?
కారణం అంటే ఏం లే, ఏదో ఒకటి మాట్లాడాలి, ఏదో ఒకటి.
చెప్పు.
ఇది గత 14, 15 సంవత్సరాలు, 16 సంవత్సరాలు మేము అన్నీ చూస్తున్నాం. ఇవన్నీ కూడా చాలా హరాస్మెంటు, చాలా ప్రాబ్లమ్స్, ఈ ఒకటికొకటి లేని కొన్ని మాటలు చెప్పుకోవడము, ఆ బిడ్డని ఇబ్బంది పెట్టడము, ఇవన్నీ చాలా భరించినాం. మేము కూడా అందరూ కంబైన్డ్ ఫ్యామిలీస్, అందరూ బాగుండాలని మేము కూడా చూసాం. ఇప్పుడు అతను వెళ్ళడం, చనిపోయిన తర్వాత ఇంకా ఎక్కువ హరాస్మెంట్ అయ్యి ఆమె నెమ్మది లేకుండా, ఈ పిల్లోళ్ళు నెమ్మది లేకుండా, ఇవన్నీ సమంజసం కాదు. ఒక తల్లితో సమానంగా ఉంది అని మేము కూడా భావించాం. ఈరోజు పోయి మేము ఇందుకు మాట్లాడుతూ ఉంటే ఇంకో స్టేషన్లో పోయి కంప్లైంట్ పెట్టేస్తే, కంప్లైంట్ పెట్టేసినంత మాత్రాన ఇది అయిపోతుంది అనుకోకూడదు. ఆమె ఒక లివర్ ఇచ్చి ఒక ప్రాణ త్యాగం చేసింది భర్తకు. ఇటువంటిది చేసిన తర్వాత కూడా ఆమెని ఈ విధంగా ఇబ్బంది పెట్టడము, హరాస్మెంట్ పెట్టడం అనేది ఇది ఎవరికి జరగకూడదు. ఇటువంటి అన్యాయం ఎవరికి జరగకూడదు, ఇటువంటిది రాకూడదని నేను కోరుకుంటున్నాను. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, తప్పు ఇది కాదు. కాకపోతే ఒక మానవతా దృక్పథంతో ఆలోచన చేసి ఈ పిల్లోళ్ళు ఉండారే, ఈ మంచి చెడ్డ చూసుకొని వాళ్ళు చేసుకొని వాళ్ళతో మనకేం పని, వాళ్ళు వాళ్ళు పడుకుంటారు లేసుకుంటారు, మన నెమ్మది వయసు అయింది కదా, మన నెమ్మదిగా ఉందాం, మనకెందుకు ఇవన్నీ అనుకుంటే అది భగవంతుడు బాగా మంచి నీకు కూడా మంచి ఆయురారోగ్యాలు ఇస్తాడు. ఇటువంటి టార్చర్ పెట్టించి ఇప్పుడు అందరిని ఏదో పెట్టించి సాధించాలనుకుంటే నువ్వేమీ సాధించలేవు, నువ్వేమీ చేయలేవు కూడా. నేను చెప్పేది ఎందుకంటే అందరూ మనుషులే, అందరూ బంధువర్గాలే. నువ్వే అనుకునేస్తే అది కరెక్ట్ కాదు. నువ్వు నేనే నాదే న్యాయం అనుకుంటే అది వెనకోళ్ళు కూడా చెప్పాలి. వేరే 10 మంది అందరూ బంధువర్గాలు అందరూ చెప్పాలి, నువ్వు మంచితనం నువ్వు చేసిన లేదు, నేరుగా రా, మాట్లాడు, కూర్చో, మాట్లాడదాం, తప్పు ఉంటే తెలుసుకుందాం, మంచి ఉంటే చేద్దాం. మీ ఆస్తులు మీ గోదాములు మాకెందుకు, మీ ఆస్తులు ఎత్తుకొని పోవడాలని వచ్చినారు, మీ ఆస్తులు ఎత్తుకొని పోవడం ఏంటి, మీ ఆస్తులు ఏమి మాకేమన్నా ఇదా? వాళ్ళ ఆస్తులు బంగారాన్ని పిల్లకాయలు చూసుకొని మంచిగా ఆమె కోడలు పెట్టుకొని నువ్వు బతుకు చేయకుండా నువ్వు ఇది హరాస్మెంట్ చేసేది, ఇవన్నీ పోవడము రావడము, కంప్లైంట్ పెట్టడం, వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా, ఊర్లో వాళ్ళు ఇట్లా, ఇది ఇవన్నీ అవసరమే ఉండదు. నువ్వు ఒక పెద్ద ఆమె కదా, నువ్వు చెప్పాల్సిన ఆమె ఇట్లా పనులు చేసి రేపు వాళ్ళు కూడా పిల్లోళ్ళు కూడా ఎట్లా ఉంటారు, నమ్మితుంటుందా? ఒక మంచి ఇటువంటి దౌర్భాగ్యం ఎక్కడైనా చూశారా? ఎందుకు ఈ విధంగా? ఏ వంటి ఇది ఎవరికి కలగకూడదండి, ఏ ఇంట్లో జరగకూడదండి. ఇది చాలా చాలా ఘోరం అండి ఇది.